నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గత ఇరవై సంవత్సరాల నుండి ఎల్లారెడ్డి నియోజకవర్గ పేదలు సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయింది. గత ప్రభుత్వ పాలకుల అసమర్థ పాలన వల్ల ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల వ్యవధిలోనే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరయ్యాయి.
మరి అలా సెవెంత్ వార్డుకు పత్రాలు అందజేయడం, వాళ్ళు వాళ్ళ పది పది ఇండ్లు పది పత్రాలు ఇవాళ తల్లులకు అందజేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. మరి అయితే ఏగో ఇల్లు కట్టుకొని తప్పకుండా వాళ్ళ నిజమైన కళ తీరుతుందని గరీబోనికి. మరి చాలామందికి ఇంకా ఇల్లు వచ్చేటివి ఉన్నాయి, ఇంకా ఇల్లు కంప్లీట్ కాలే. మళ్ళా ఇది ఒక పథకం మాత్రమే. మళ్ళీ పథకంలో మొదటి విడత, రెండో విడత కూడా వస్తున్నది, మూడో విడత కూడా వస్తున్నది. నేను ఎమ్మెల్యే ఉన్న రోజులు ఇల్లు చేస్తూనే ఉంటా, డెవలప్మెంట్ చేస్తూనే ఉంటా కనుక దాంట్లో డౌటే లేదు. ఈసారి ఇల్లు వచ్చినాయి కూడా కొంతమందికి రావడం వచ్చింది, అందరికి ఇవ్వలేకపోయినా. మళ్ళీ విడతలో కూడా తప్పకుండా ఇల్లు వస్తాయి. మరి మా కమిషనర్ గారు కూడా పొద్దున ఫోన్ చేసి మా లే నాయకులు కూడా చేసుకుని ఇక్కడ పెట్టుకుందామని సెవెంత్ వార్డులో భూమి పూజ చేయాలి, ఒక భూమి పూజ చేయాలని చెప్పి మీ దగ్గర రావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు ముప్పై నలభై ఏళ్ళ కింద ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇక మళ్ళీ ఇల్లు లేవు, నియోజకవర్గానికి ఇల్లు లేవు. ఇంతకుముందు కార్యక్రమానికి నాతో పాటు సెవెంత్ వార్డ్ మరి మున్సిపల్ మరి కమిషనర్ గారికి, మరి అధ్యక్షులు, మండలాధ్యక్షులు, సీనియర్ నాయకులు, మరి ఇక్కడ ఈ వార్డు అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, వివిధ యూత్ కాంగ్రెస్ మీడియా మిత్రులు అందరు కూడా నమస్కారం. తరుణందరికీ సెవెంత్ వార్డు ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇదొక బృహత్తరమైన కార్యక్రమం. పేదోనింటికి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. పదేళ్లల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎప్పుడు కూడా అసెంబ్లీలో కానీ ఏడ కానీ ఏడ కలిసినా కానీ నేను ఎప్పుడు కూడా వెనుకబడ్డ ప్రాంతం, మమ్మల్ని వెనకేసిండ్రు. పది సంవత్సరాల ఒక్క ఇల్లు రాలే. నేను ఎన్నో ఇల్లు తిరిగినా, ఎన్నో గుడిసెలు తిరిగినా పాములతోని ఇల్లు లేక హమాలి చేసుకుంటూ చిన్న చిన్న కూలీలు చేసుకుంటూ బతికేటోళ్ళకు ఇల్లు రావాలని ఒక ఆశ ఉండే. మరి అలా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పత్రాలు పేదోళ్ళకి ఆల్రెడీ రోడ్లు పనులు స్టార్ట్ అయినాయి, పైపులు వేస్తున్నాం. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపల అయిపోతుంది. మరి అలా ఎల్లారెడ్డి టౌను ఇరవై నాలుగు వేల జనాభాతో ఉన్నది. మరి ఇది చాలా వెనుకబడి ఉన్నది. మరి లక్ష జనాభాకు సరిపోయేటట్టు ఇలా నీళ్లు కూడా మేము డిజైన్ చేసినాం. ఇలా రెండు వేల నలభై రెండు వేల యాభై సంవత్సరం వరకు నీటి కొదవ అనేది ఉండదు. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపల ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయి. ఇలా మినీ ట్యాంక్ బండ్ లేక పెద్ద చెరువును కూడా మీరు చూస్తుండొచ్చు, సుందరంగా తయారవుతున్నది. లైట్లు పెడుతున్నాం నడవడానికి. ఇలా అర్బన్ పార్క్ కింద, ఫారెస్ట్ కింద వంద ఎకరాల.